Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు పద్నాలుగవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంగళవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. అందుకంటే ముందు నా వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా పైన అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి, పూలు అయితే డిస్కౌంట్ ఇస్తారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పూలు ఏం రేటు ఉన్నాయనేది క్లియర్గా అయితే మీకు అర్థమవుతుంది. వీడియో చివరి వరకు అయితే చూడండి, మధ్యలో అయితే స్కిప్ చేయకండి. మీకైతే ఏం అర్థం కాదు ఏ పూలు ఏం రేట్ అనేది. దయచేసి అయితే చివరి వరకు అయితే చూడండి. ఇంకా బంతి పూలలో రెడ్ బంతి పూలు పది నుండి పదహైదు రూపాయల లోపల నెంబర్ వన్ క్వాలిటీ. ఇంకా ఎల్లో బంతి పూలు పది నుండి పదహైదు రూపాయల లోపల నెంబర్ వన్ క్వాలిటీ. చామంతుల్లో వైట్ చామంతి నలభై నుండి అరవై రూపాయల లోపల, ఎల్లో చామంతి ముప్పై నుండి యాభై రూపాయల లోపల, పింక్ చామంతి ముప్పై నుండి యాభై రూపాయల లోపల, క్యారెట్ క్యారెట్ చామంతి, చాక్లెట్ చామంతి ముప్పై నుండి యాభై రూపాయల లోపల. రోజాలలో ఆర్కెస్వి రోజా కిలో నూరు నుండి నూట ఇరవై రూపాయలు, మిరబుల్ రోజా కిలో నూరు రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూట యాభై రూపాయలు, సెంట్ రోజా కిలో ఎనభై రూపాయలు, మ్యాంగో రోజా కిలో నూరు రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో నూరు రూపాయలు. ఇంకా పూలల్లో లిల్లీ పూలు కిలో ఎనభై రూపాయలు, కాగడాలు రెండు వందల ఎనభై రూపాయలు, కనకాంబరాలు కిలో ఆరు వందలు, మల్లెపూలు కిలో ఐదు వందలు, సన్న మొగ్గలు కిలో ఐదు వందలు, నందివర్ధనం కిలో రెండు వందలు, డేరా పూలు కిలో నూట ఇరవై రూపాయలు, పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.